Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అవుతున్నాయి కదండి. సో అందరికీ తెలిసిన విషయమే, కానీ మొన్నటి నుంచి మన తెలంగాణలో ఉన్న మన ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని కొన్ని చోట్ల అయితే ధర్నాలు అయితే చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున వస్తాయి, దాంతోపాటు ఎన్ని ఎకరాలకైతే వస్తున్నాయి, దాని విషయాలు కూడా వచ్చి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారో తప్పకుండా వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో మీకైతే చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, ఓకేనా. సో ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియోని లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే మన రైతన్నలు అయితే ఉన్నారో యాసంగి పంట వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయాలని వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ఎవరికైతే రైతన్నలు మీకు సాగు చేసే భూమి ఉంటే మాత్రమే మీ పేరు మీద వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అయితే వస్తాయని మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు దాకా దాదాపుగా చూసుకుంటే మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల దగ్గర నుంచి తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే పంచడం అయితే ఇంకా మిగిలైతే ఉందండి. సో చాలా వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే దాదాపుగా పదిహేను నెలల నుంచి ఎదురైతే చూసారండి. సో ఈ రోజున వచ్చేసి ఫైనల్గా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం మాత్రమే రైతు భరోసా పథకం తీసుకొచ్చామని చెప్పారు గతంలో కూడా. సో అదేవిధంగా అయితే మనకి రైతు బీమా కానీ రైతు రుణమాఫీ కానీ కొంతమంది రైతులకైతే అయింది, మరి కొంతమందికి అయితే కాలేదండి. సో ఈసారి కూడా అలాగే చేస్తారేమో అని ఇప్పటికే మండిపడుతున్నారు ఈసారి ప్రభుత్వం పైన. అలాంటి మార్పులు అయితే ఏం లేదండి, హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన ఛానల్లో వచ్చేసి మీకైతే నేను అయితే ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి మన ANU INFO యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి మన ఏదైతే గవర్నమెంట్ తరపున వచ్చే స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో వాటి గురించి కూడా మన ఛానల్లో వీడియో పెట్టడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే మిస్ అవ్వకుండా ఉండండి. So thank you for watching. జై హింద్.